అఖండ మెజార్టీతో గెలిచిన ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ongole నగరంలోని 29వ డివిజన్లో క్షీరాభిషేకం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి ongole నియోజకవర్గ ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ అఖండ మెజార్టీతో గెలుపొందడంతో 29వ డివిజన్ అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్ర, తెలుగునాడు అంగన్వాడీ రాష్ట్ర డ్వాక్రా కార్యనిర్వహణ కార్యదర్శి పెద్దిశెట్టి వరలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ అత్యధిక మెజార్టీతో గెలిపించిన ongole నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్పొరేటర్ మలగా రమేష్, టీడీపీ నాయకులు బండారు మదన్, దాయినేని ధర్మ, బీజేపీ నాయకులు రాయపాటి అజయ్, వెంకట్, కుసుమకుమారి, కుక్కిలిగడ్డ లక్ష్మి, గుంజి వరలక్ష్మి, మేరీ రత్నకుమారి తదితర డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని పాలాభిషేకం చేశారు.
చంద్రబాబు
బాగుంటది కదా. అన్నా మదరన్నా.
ఒక 100 చెక్కులు పోతా అనుకున్నాను, అందరూ పోతానే ఉన్నాడు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అధ్యక్షుడు గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, జనార్దన్ గారి నాయకత్వం.
వరలక్ష్మి గారు వరలక్ష్మి గారు వేయండి. చూడండి అందరూ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి.
అందరికీ నమస్కారం.
జై పవర్ స్టార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి విజయదోవిందా మోగించింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒంగోలులో 29 డివిజన్లోని జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు జనార్దన్ గారికి, ongole ఎమ్మెల్యే జనార్దన్ గారికి పాలాభిషేకం, పూలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజకీయ పార్టీ 100% స్ట్రైక్ రేట్ సాధించిన పవన్ కళ్యాణ్ గారి పార్టీ 21 మంది సీట్లు గెలిచి, 2 ఎంపీ సీట్లు గెలిచి 100% స్ట్రైక్ రేట్ సాధించింది. ఈరోజు ప్రపంచంలోనే పేరుగాంచి ఈరోజు జనసేన పార్టీ ఆ విధంగా ఎన్డీఏ కూటమి ఏర్పరిచి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా అందరూ ధన్యవాదాలు తెలుపు. ఎందుకంటే ఈరోజు ఈ 5 సంవత్సరాలతో పోల్చుకుంటే వైసీపీ పరిపాలన అందరూ ఇసుకెత్తిపోయి ప్రతి ఒక్కరూ అన్ని వ్యవస్థ నాశనమైపోయి జనాలు ఇంట్లో ఆంధ్రప్రదేశ్ ఉండాలనే పరిస్థితిలో ఎన్డీఏ కూటమి ఏర్పరచడానికి ప్రధాన కారకుడైన పవన్ కళ్యాణ్ గారికి అందరూ ధన్యవాదాలు తెలుపుకోవాలి.
జై జనసేన.
ఆయన మాటని ఈరోజు ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు ఈరోజు. అదేవిధంగా ఒంగోలు దామచర్ల జనార్దన్ చేసిన అభివృద్ధి, గతంలో చేసిన అభివృద్ధిని చూసి ఈరోజు ఒంగోలులో 34,000 మెజార్టీ అంటే ఇంతవరకు ఏ పార్టీ కూడా సాధించలేని విధంగా ఇవాళ సాధించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్కరూ 90,000 మెజార్టీ సాధించిన వాళ్ళు, 80,000 మెజార్టీ సాధించిన వాళ్ళు, అంటే జనాలు విశక్తికి పోయి ఈరోజు ఎన్డీఏ కూడా ఓటేసి గెలిపించారు. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరూ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రజలకి సమస్యలు తీర్చే విధంగా అందరూ పనిచేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
ఓకేనా? అందరికీ నమస్కారాలండి. ఈరోజు 29వ డివిజన్లో మన దామచర్ల జనార్దన్ అన్నకి, మన పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి పూలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పూలాభిషేకం పాలాభిషేకం ఎందువల్లంటే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లకు 21 సీట్లు సాధించడం వల్ల, అంతేకాకుండా మన దామచర్ల జనార్దన్ గారు మన prakasham జిల్లాలో ఎన్నడూ లేని విధంగా 34,026 ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలవడం, మేము దాన్ని శుభసూచకంగా చూసుకుంటూ దాన్ని ఈరోజు మేము పాలాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ పాలాభిషేకానికి మా డివిజను ప్రతి ఒక్కరు కార్యకర్తలు అయితేనే ఉంది, మా డివిజన్ నాయకులు, అలాగే కాకుండా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, అలాగే జనసేన పార్టీ జిల్లా నగర అధ్యక్షులు ములగా రమేష్ గారు అయితేనే ఉంది, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు దాయినేని ధర్మ గారు, మదన్ గారు, వీళ్ళందరూ మాకు సహకరించి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మాకు ఈ ప్రోగ్రానికి సహకరించినందుకు చాలా సంతోషం. అంతేకాకుండా ఈ కార్యక్రమం మేము ఎందుకు చేసుకున్నామంటే ఇన్ని రోజులు ఈ వైసీపీ పాలనలో ప్రజలమందరం విసిగిపోయి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సైకో పోయిన సంతోషంతో ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఇకపోతే అందరికీ మంచి రోజులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సుపరిపాలన అందిస్తారని చెప్పి, చంద్రబాబు గారు పెట్టిన సూపర్ 6 పథకాలన్నీ ప్రజలందరికీ అమలు చేస్తారని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేమందరం తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి మాకు అందరికీ సహకరించిన అందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కూటమి తరపున అందరూ అభ్యర్థులు కూడా ఘన విజయం సాధించడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని 29వ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జనసేన అధ్యక్షులు అలాగే దామచర్ల జనార్దన్ అన్న గారికి పాలాభిషేకం పూలాభిషేకం అనేటటువంటిది ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి కూడా చేయడం అనేది జరిగింది. ఈ రోజున మనందరికీ తెలుసు, ఈ యొక్క ప్రపంచంలో అది అగ్రగామి స్థానంలో భారతదేశాన్ని నిలబెట్టడం కోసం నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈయన ప్రపంచంలో 10వ ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ స్థానంలోనికి తీసుకొని వచ్చారు. అలాగే రాబోయేటటువంటి సంవత్సరాల్లో మూడవ స్థానానికి తీసుకొని రాబోతున్నారు. 2047 కల్లా భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడం అనేది జరుగుతుంది. ఈ దేశంలో అభివృద్ధికి సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఏదన్నా ఉంది అంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేయడం కోసం ఈ రోజున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికార పీఠాన్ని చేపట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ యొక్క ongole అసెంబ్లీలో దామచర్ల జనార్దన్ అన్న 2014, 2019 మధ్యలో 2616-15 కోట్లతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటం అనేది జరుగుతుంది. అలాగే ఆయన రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క ఒంగోలుని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని చెప్పని, ఆయనకి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఈరోజు 29వ డివిజన్లో మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి, వారిద్దరికీ పాలాభిషేకం పూలాభిషేకం పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ డివిజను అధ్యక్షులు వరలక్ష్మి గారు, పెద్దిశెట్టి చంద్ర గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ డివిజన్ పెద్దలందరూ, అట్లాగే అందరూ కూడా ఈ డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అట్లాగే మదన్ గారు అందరూ వచ్చి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. అట్లాగే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఉమ్మడి అభ్యర్థిగా ఒంగోలులో ఘన విజయం సాధించారు. ఎన్నడూ లేని విధంగా 34,000 చిల్లర మెజార్టీతోటి ఈ ఒంగోలులో ఎప్పుడు గత 30 ఏళ్ళ నుంచి కూడా లేనటువంటి మెజార్టీతోటి ఎంతో ఘన విజయం సాధించినందుకు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఎంతో ఆనందంగా ఉన్నాం. అట్లాగే మేము కూడా మా నాయకుడు గెలిచినందుకు మేమందరం కూడా కష్టపడినందుకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే మేము క్రమబద్ధీకరణగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండి మా నాయకుడు అడుగుజాడల్లో నడుస్తూ మేము నిత్యం ఒక సైనికుల్లాగా పనిచేస్తామని చెప్పి తెలుపుకుంటే, అట్లాగే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధమైనటువంటి దుర్మార్గమైన ఆలోచనలతోటి ఎన్ని దుర్మార్గమైన పనులు చేస్తే ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థులు అట్టగే మన ఉమ్మడి కుటుంబకి ఇటువంటి తీర్పు ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఎప్పుడు కూడా మనుషులు ఎప్పుడు కూడా మన ప్రభుత్వం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి పేదల పక్షాన ఉండి పని చేయాలి తప్పితే ఎప్పుడు హుకుం జారీ చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా వెళ్తే ఇలాగే ఉంటుందని చెప్పి పరిస్థితి తెలుపుకుంటూ, అట్లాగే ongole ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ మా ప్రీతమ నాయకుల్ని దామచర్ల జనార్దన్ గారిని ఇంత మెజార్టీతో గెలిపించినందుకు, అత్యంత ఎక్కువ మెజార్టీతో గెలిపించినందుకు మీ రుణం తీర్చుకోలేని చెప్పి మేము మా కష్టపడి మా నాయకుడు అడుగుజాడల్లో అన్ని విధాలా మీకు అందుబాటులో ఉండి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి అందరికీ పేరు పేరున తెలుపుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు చంద్ర గారికి, లక్ష్మి గారికి, వాళ్ళ టీం అందరికి కూడా, ఎందుకంటే నేను ఆ క్లస్టర్ ఇన్ఛార్జిని, నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఈ టౌన్లో 50 డివిజన్లు ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఇచ్చినా సరే ఈ 29వ డివిజన్లో నెంబర్ 1గా జరిగిద్దని చెప్పి తెలుపుకుంటా ఉన్నా. జై డీజే, జై చంద్రబాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 29వ డివిజన్లో పెద్దిశెట్టి వరలక్ష్మి, పెద్దిశెట్టి చంద్ర గారి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాయినేని ధర్మ గారి సూచనల మేరకు దామచర్ల జనార్దన్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు దామచర్ల జనార్దన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం, పూలాభిషేకం చేయడం జరిగింది. ఈ డివిజన్లో ముఖ్యంగా 29వ డివిజన్లో ఎప్పుడు కనీ విని ఎరిగిన మెజారిటీ తీసుకురావడానికి సాయశక్తులా పనిచేసినటువంటి వరలక్ష్మి చంద్రకి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా కష్టపడ్డారండి వీళ్ళు. వీళ్ళని ఎంతగా అనగదొక్కారంటే ఈ చుట్టుపక్కల ఉండే వైసీపీ నాయకులు అన్ని రకాలుగా అనగదొక్కారు. దేనికి భయపడలా, ఆర్థికంగా దెబ్బ కొట్టారు, దేనికి భయపడలా, ఊరొదిలిపెట్టి పారిపోయే విధంగా కూడా చేశారు, దానికి కూడా భయపడలా. జనార్దన్ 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 24 గంటలు జనార్దన్ కోసం అహర్నిశలు పనిచేసి దమ్ముగా మెజారిటీ తీసుకొచ్చారు. జీవితాంతం వరలక్ష్మి చంద్ర గారికి, ఈ డివిజన్లో అతనితో పాటు ప్రయాణం చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా దామచర్ల జనార్దన్ గారు రుణపడి ఉంటాడు. దామచర్ల జనార్దన్ గారు రాబోయే రోజుల్లో ఈ డివిజన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళని అన్ని రకాలుగా ఆదుకుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
జనార్దన్ గారిని ongole అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో అత్యధికంగా 34,000 ఓట్ల 26 ఓట్ల తేడాతో గెలిపించినటువంటి ongole నగర ప్రజలకు తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటూ వారి విజయోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు 29వ డివిజన్లో మా సోదరి పెద్దిశెట్టి వరలక్ష్మి, వారి హస్బెండ్ పెద్దిశెట్టి చంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం, పుష్పాభిషేకం చేశారు. పవన్ కళ్యాణ్ గారికాను నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే మీరు నమ్మకం ఉంచి దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీని నమ్మి ఓట్లేసి అఖండ మెజారిటీతో విజయాన్ని చేకూర్చారో ఆ విజయాన్ని డివిజన్ల వారీగా మా నాయకులందరూ కూడా ప్రజలకు తగినట్లుగా పనిచేస్తూ వారి ఆదరాభిమానాలు చూరగొని శాశ్వతంగా జీవితాంతం దామచర్ల జనార్దన్ గారే ఇక్కడ శాసనసభ్యునిగా, మంత్రిగా కానీ ఏదైనా ఉన్నత పదవులు అలంకరించడానికి ఇది దామచర్ల అడ్డా, ongole గడ్డగా మార్చడానికి మా స్థానిక నాయకులందరూ కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ఎక్కడ లోటుపాట్లు ఉన్నా కానీ మీరు ఒక సోదర భావంతో మా దగ్గరికి తీసుకొని రావచ్చు. పొరపాట్లు ఏమైనా ఉంటే కూడా రాబోయే రోజుల పరిపాలన మేము వాటిని పరిష్కరించుకొని మీ ముందుకు ప్రజానురంజకమైన పరిపాలన ఇవ్వడానికి దామచర్ల జనార్దన్ గారు మీ ముందుకు వస్తారని తెలియజేసుకుంటూ మాకు ఎక్కడ మెజారిటీతో విజయాన్ని చేకూర్చిపెట్టిన ongole అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ రుణపడిందని తెలియజేసుకుంటాం.
మొట్టమొదటిసారి.